ఉమర్ ఖలీద్ 5 సంవత్సరాలుగా జైలులోనే ఉన్నారు. అప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి అల్లర్లు, ఈ అల్లర్లకు కొన్ని కుట్రపూరితంగా అల్లర్లను ప్రేరేపించారు అని చెప్పి ఉపా చట్టాల కింద తనను అరెస్ట్ చేసి 5 సంవత్సరాలు అయింది. ఏం అరెస్ట్ చేశారు అంతే, ఇంకా ఆ చట్టం కింద అరెస్ట్ చేస్తే స్పెసిఫిక్ టైం బౌండ్ ఏమీ ఉండదట. అందుకని చెప్పి 5 ఏళ్ళ నుంచి జైల్లోనే ఉన్నారు. ఇంకెన్నిసార్లు బెయిల్ అయినా రిజెక్టే. ఈవెన్ మొన్నటికి మన సుప్రీంకోర్టు కూడా ఎన్ని రోజులు ఇలా అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది కూడా. సో ఈ క్రమంలో అసలు ఉమర్ ఖలీద్ చుట్టూ దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఏకంగా ప్రస్తుతం న్యూయార్క్ మేయర్గా బాధ్యతలు తీసుకున్న మమ్దాని తను స్వయంగా తన చేతులతోనే ఉమర్కి మద్దతుగా రాసుకుంటూ పంపించడం, అమెరికా చట్టసభ ప్రతినిధులు అమెరికాలోని భారత రాయబారికి లేఖ రాయడం తాజాగా ఈ కేసులో కీలక అప్డేట్స్. ఇది అంతర్జాతీయంగా కూడా తీవ్ర ప్రభావాన్ని చూపే అంశం. జైల్లో ఉన్నటువంటి ఉమర్కు మమ్దాని సందేశం, ఉమర్ విడుదల కోరుతూ భారత్ రాయబారికి అమెరికా ప్రతినిధుల లేఖ. ఢిల్లీ అల్లర్ల కేసులో జైలులో ఉన్న ఉద్యమకారుడు ఉమర్ ఖలీద్కు అమెరికాలోని న్యూయార్క్ నూతన మేయర్ జోహ్రాన్ మమ్దాని మద్దతు తెలపడం తీవ్ర వివాదము రేపుతోంది. డియర్ ఉమర్, విద్వేషం, చేదు అనుభవం గురించి నువ్వు చెప్పిన మాటలను అది ఒక వ్యక్తిని పూర్తిగా దహించి వేయకుండా చూసుకోవడం ఎంత ముఖ్యమో నువ్వు వివరించిన తీరును నేను తరచూ గుర్తు చేసుకుంటూ ఉంటాను. మీ తల్లిదండ్రులను కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషం వేసింది. మేమంతా నీ గురించి ఆలోచిస్తున్నామని స్వయాన తన చేతులతో రాసి పంపిన నోట్ను, స్వయాన తానే సంతకం చేసి పంపిన నోట్ను ఖలీద్ భాగస్వామి జ్యోత్స్న పోస్ట్ చేసుకుంటూ ఎక్స్లో ఒక క్యాప్షన్ కూడా జోడించారు. జైల్లో ఒంటరిని చేయడానికి ప్రయత్నిస్తే మాటలు ప్రయాణిస్తాయి, ఉమర్ ఖలీద్కు జోహ్రాని మమ్దాని ఇలా రాశారు అనే క్యాప్షన్ తోటి దీన్ని ఆమె పోస్ట్ చేశారు. And at the same time భారత రాయబారికి అమెరికా ప్రజాప్రతినిధులు లేఖ రాశారు. ఉమర్ను వెంటనే విడుదల చేయాలని అమెరికా చట్టసభ ప్రతినిధులు భారత రాయబారి వినయ్ క్వాత్రాకు లేఖ రాశారు. 2020 నాటి ఢిల్లీ హింసకు సంబంధించి అరెస్ట్ అయిన ఉమర్ ఖలీద్ సహా పలువురి సుదీర్ఘ నిర్బంధంపై ఆందోళన వ్యక్తం చేసిన అమెరికా ప్రతినిధులు ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలుగా స్వేచ్ఛ, చట్టబద్ధత, మానవ హక్కులను కాపాడాల్సిన బాధ్యత మీపై ఉందని, అదే ఉద్దేశంతో ఖలీద్ నిర్బంధం అంశాన్ని ప్రస్తావిస్తున్నామని, ఉమర్ ఖలీద్ 5 ఏళ్లుగా బెయిల్ లేకుండా జైలులో ఉండడం అంతర్జాతీయ ప్రమాణాలకు విరుద్ధమని వాళ్ళు ఆ లేఖలో పేర్కొన్నారు. చివరికి న్యూయార్క్ మేయర్ లేఖ, అమెరికా చట్టసభ ప్రతినిధుల లేఖ. అయితే ఈ అన్ని అంశాలపై ప్రధానంగా న్యూయార్క్ మేయర్ అంశం అండ్ అమెరికా ప్రజాప్రతినిధుల అంశంపై VHP, బీజేపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. వాస్తవానికి న్యూయార్క్ మేయర్గా 1వ తేదీ మమ్దాని ఖురాన్ మీద ప్రమాణం చేశారు. సో ఆ అంశాన్ని ప్రస్తావించిన VHP భారత విభజన గురించి మమ్దాని మద్దతిచ్చి మాట్లాడారు అని, అలా మాట్లాడమంటే ఖురాన్ను అగౌరవపరచడమే అవుతుందన్న VHP, అంటే ఖలీదు భారత్ విభజన గురించి మాట్లాడినారు అని VHP అంటోంది. అలా మాట్లాడడం అంటే ఖురాన్ను అవమానపరచడమేనని, ఆ ఖురాన్పై ప్రమాణం చేసిన హమ్దాని ఉమర్ ఖలీద్కి మద్దతు తెలపడం ద్వారా తాను కూడా ఖురాన్ను అవమానించారు అని చెప్పి VHP తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇప్పుడు వీళ్ళు అంటే ఖలీదు ఆ విధంగా మాట్లాడారు, అల్లర్లను రేగొట్టారు అన్నది ప్రధానంగా వీళ్ళ ఆరోపణ. వీళ్ళ ఆరోపణలనే VHP ప్రస్తావించుకుంటూ అలా చేయడం ఖురాన్ను అవమానించడమే, ఉమర్ ఖలీద్కు మద్దతు ఇవ్వడం అంటే ఖురాన్ మీద ప్రమాణం చేసిన న్యూయార్క్ మేయర్ కూడా ఖురాన్ అవమానించడమే అవుతుంది అని చెప్పి వాళ్ళు VHP object చేసింది. బీజేపీ కూడా మమ్దాని నోట్ పైన అమెరికా చట్టసభల ప్రతినిధులు రాసిన లేఖ పైన కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తూ భారత్ అంతరంగిక విషయాల్లో జోక్యం చేసుకోవడం వాళ్లకు తగదు అని చెప్పి బీజేపీ అయితే కామెంట్స్ చేసింది. ఏ మాట కామాట, 5 సంవత్సరాలుగా ఎలాంటి విచారణ లేకుండా జైల్లో ఉంచడం ఎంతవరకు కరెక్ట్ అన్నదానికి ఇప్పుడు ఒక అభియోగాలు వీళ్ళు మోపారు, నిజమా కాదా అన్నది నిరూపించి ఇదే చట్టం ప్రకారమే చర్యలు తీసుకోవాలి కదా. అవును, ఆరోపణల పేరుతోనే మనకు ఆ చట్టం ప్రకారం ఎన్ని రోజులైనా జైల్లో ఉంచే హక్కు ఉంది అని చెప్పి జైల్లో ఉంచేసి ఎన్ని రోజులు ఇలా ఎక్కడో దగ్గర సమాధానం దొరకాలి కదా. తాను నిజంగానే తప్పు చేసి ఉంటే చట్ట ప్రకారం శిక్షించండి, కాదని ఎవరు చెప్పరే. అందరి పాయింట్ కూడా అదే, సుదీర్ఘంగా నిర్బంధించేయడమే కదా. ఇది జైలు జీవితం అని కూడా అనకూడదు, నిర్బంధించేయడమే లిటరల్లీ. కాదని ఎవరైనా చెప్పగలరు? ఆయన మీద ఉన్నవి ఆరోపణలు, నిరూపించాల్సిన బాధ్యత ఈ దేశ వ్యవస్థల మీదే ఉంది కదా. మరి ఎవరు నిరూపించాలి? ఎప్పుడో మాకు ఓపిక ఉన్నప్పుడు నిరూపిస్తామని చెప్పి సంవత్సరాలు సంవత్సరాలు జైల్లోనే ఉంచేయచ్చా? సరే, అమెరికా మన దేశ అంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడాన్ని ఎవరు స్వాగతించరు, మనం ఖచ్చితంగా అబ్జెక్ట్ చేయాల్సిందే. అలాగని చెప్పి ఈ దేశ ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారుగా, ఎంతకాలం సుదీర్ఘంగా నిర్బంధిస్తారు?